ఒక 3 నెలలు అయింది. ఇదేమంటే ప్రత్యేకంగా మన పార్టీ వాళ్ళ గురించి, మన పార్టీ వాళ్ళు ఏదైనా సమస్యలు ఫేస్ అవుతారంటే కార్యకర్తలు కానీ లీడర్లు కానీ పొలిటికల్ డెస్క్లో ఇవ్వచ్చు అనమాట. ఏ కార్యకర్త అయినా, ఏ స్థాయి కార్యకర్త అయినా, ఏ స్థాయి లీడర్ అయినా పొలిటికల్ డెస్క్ అని కొత్తగా పెట్టి, ఎందుకంటే ఇంతకుముందు పార్టీ ఆఫీస్కి ఎలా చెప్పాలి, సెంట్రల్ ఆఫీస్కి ఎలా మాట్లాడాలి తెలియట్లేదు. ఆ
పార్టీ వాలంటీర్లు ఏర్పాటు చేసిన మా అధినాయకుడు ఆదేశానుసారము క్రియాశీల సభ్యత్వాలు చేయాలి. వాటి మా జనసేన పార్టీ కార్యకర్తలకు ఎలాంటి ఇబ్బంది జరిగినా కూడా ఇన్సూరెన్స్ కల్పించాలనే ఏక నిర్ణయంతో ఆయన మంచి ఆలోచన విధానంతో ఈరోజు మా పార్టీ కార్యకర్తలకు ఏం జరిగినా కూడా పార్టీ అండగా ఉండాలని చెప్పి ఈరోజు మన వారికి ఇన్సూరెన్స్ క్రియాశీల సభ్యత ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా మా స్టేట్ మొత్తంలో మా నంద్యాల నియోజకవర్గంలో దగ్గర దగ్గర 2000
మా నంద్యాల అసెంబ్లీ జనసేన కార్యకర్తల మీటింగ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కారణం ఏమిటంటే మాకు క్రియాశీలక సభ్యత్వం మెంబర్షిప్ కార్డులు మాకు హెడ్ ఆఫీస్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం కళ్యాణ్ సార్ పర్సనల్ టీము ఇక్కడికి రావడం జరిగింది. వారి చేతుల మీదుగా ఈరోజు క్రియాశీలక సభ్యత్వం చేసిన వారికి ఐడి కార్డులను పంపిణీ చేయడం జరిగింది.
గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ టీం నంద్యాలకు రావడం జరిగింది. క్రియాశీలక సభ్యత్వాలు చేసిన వాలంటీర్స్ అందరికీ మేము వాళ్ళందరినీ ఘనంగా సన్మానించాము. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏందో వివరంగా మన సుధాకర్ గారు తెలియజేశారు. ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే 50,000 రూపాయలు తక్షణ సహాయంగా పవన్ కళ్యాణ్ గారు అందించేటువంటి ఆ యొక్క గొప్ప ఉద్దేశానికి.